మాసంలో ఈ ఆశా దశమి అగష్టు 3వ తేదీ వచ్చింది. ఆశా దశమి రోజు ఏం చేయాలి? తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దాన్ని గౌరీ స్వరూపంగా భావించుకొని గౌరీదేవిని ఆశాదేవిగా భావించాలి. అంటే మన ఆశలు నెరవేర్చే గౌరీదేవిగా భావించుకొని గంధంతో గౌరీదేవిని పూజించాలి. ఓం శ్రీ గౌరీదేవి అయి నమః అని చదువుకుంటూ గంధంతో తమలపాకులో ఉన్న పసుపు ముద్దకి పూజ చేయాలి. 21 సార్లు ఈ మంత్రం చదవండి. గౌరీదేవికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. అలా చేస్తే గౌరీదేవి ఆశాదేవి అనే పేరుతో మన ఆశలన్నీ తొందరగా నెరవేరుస్తుందని స్కంద పురాణంలో చెప్పారు. అలాగే ఈ ఆశా దశమి రోజు శివ పూజ చేసేవాళ్ళు గంధ జలాలతో శివాభిషేకం చేసుకోండి. గంధ నీళ్ళలో కలిపి ఆ నీళ్లతో శివుడికి అభిషేకం చేస్తే కూడా మన ఆశలు తొందరగా నెరవేరుతాయి. అలాగే ఆశా దశమి రోజు అష్టదిక్పాలకులకు నమస్కారం చేయాలి. భూమికి ఆకాశానికి నమస్కారం చేయాలి. అంటే 10 దిక్కుల్లో ఉన్న దేవతలకు నమస్కారం చేసుకుంటే కూడా మన ఆశలు అనేవి తొందరగా నెరవేరుతాయి.